జానపద కళారూపాలతో బోధన. ఒక్కొక్క పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ఒక్కొక్క జానపద కళారూపంగా మలిచి పాఠ్యాంశాలని బోధించడం అనేటువంటి జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు 10వ తరగతి విద్యార్థులకి గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ అనేటువంటి పాఠ్యాంశాన్ని ఒక బృందగానంగా అందరూ కూడా తరగతి గదిలో అందరూ కూడా పాల్గొనేటువంటి ఒక బృందగానంగా పాడటం అనేటువంటిది జరుగుతుంది సార్.
ఆన్ చేయండి సార్, ఆన్ చేయండి సార్. వస్తుంది.
10వ తరగతికి సంబంధించినటువంటి గ్లోబలైజేషన్ అనేటువంటి పాఠ్యాంశాన్ని ఒక బృందగానంగా. రామునా చిందినాలు వెన్నెలో యమ్మ సిరి వెన్నెలో యమ్మ ప్రపంచీకరణతో మార్పులు గనరమ్మ. రామునా చిందినాలు వెన్నెలో యమ్మ సిరి వెన్నెలో యమ్మ ప్రపంచీకరణతో మార్పులు గనరమ్మ. ఆర్థిక రంగంలో వెన్నెల మార్పులెన్నో వచ్చాయి వెన్నెల, ప్రపంచీకరణతో వెన్నెల మార్పులెన్నో తెచ్చారు వెన్నెల. ప్రజలను వనరులను తుమ్మెద వాళ్ళు మార్చసాగి చేశారు తుమ్మెద. రామునా చెందినాలు వెన్నెలో యమ్మ సిరి వెన్నెలో యమ్మ ప్రపంచీకరణతో మార్పులు గనరమ్మ. అదే విద్యార్థులారా, అదే ప్రపంచీకరణ వల్ల కూడా ఎటువంటి మార్పులు వచ్చాయి, మన జీవన విధానం ఎలా మారింది అనేటువంటి విషయాన్ని కూడా ఒక్కసారి వినండి. మన పల్లె పాతకాల పద్ధతులాచారాలు ఎక్కడనో దాగుండిపోయెను, ఏదో సాధించామని గొప్పలు చెప్పే కంటే నిజాలను నెమర వేసుకుందాము. నీళ్లలో పేడను కలిపి ముంగిళ్ళల కల్లాపు చల్లడము మనము మర్చినాము. ఆవు వంటి జంతువులను పూజించడం మర్చినాము, ఆచారము మంట గలిపినాము. మన పల్లె పాతకాల పద్ధతులాచారాలు ఎక్కడనో దాగుండిపోయెను, ఏదో సాధించామని గొప్పలు చెప్పే కంటే నిజాలను నెమర వేసుకుందాము. ఈ విధంగా ప్రపంచీకరణ అనేటువంటి పాఠ్యాంశాన్ని బృందగానంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా 9th క్లాస్కి సంబంధించినటువంటి భారతదేశము నైసర్గిక స్వరూపం అనేటువంటి పాఠ్యాంశాన్ని ఒక గ్రూప్ డ్యాన్స్, ఒక ఫోక్ డ్యాన్స్ ద్వారా.
ఒక ఫోక్ డ్యాన్స్ ద్వారాగా 9వ తరగతి పాఠ్యాంశాన్ని ఏ విధంగా బోధించవచ్చు అనేటువంటిది మనము అది చూడం. చందమామ చందమామ ఓ చందమామ, చందమామ చందమామ ఓ చందమామ, చందమామ చందమామ ఓ చందమామ, చందమామ చందమామ ఓ చందమామ.
అవలేదా? సరే సరే.
భారతదేశము నేను బహు గొప్ప దానిని, ప్రపంచంలో మేలైన ఘనమైన దానిని, ప్రపంచంలో మేలైన ఘనమైన దానిని, ఆసియా ఖండానికే అమ్మ దాని దానిని. చందమామ చందమామ ఓ చందమామ, చందమామ చందమామ ఓ చందమామ.
హరిగోపాల్ గారు చారండి రండి.
విలాసింది ఆంగ్లంలో ఎండస్సు లేని నేల ఇండియాగా మలచెను. భరతుడు పాలించాడు భక్తు భారత దేశంగా దేశము నన్ను ఆదరించెను. చందమామ చందమామ ఓ చందమామ, చందమామ చందమామ ఓ చందమామ అంటూ 9th class.
దయచేసి అందరూ కూడా మీ మీ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నానండి. మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది, discipline is most important. So పిల్లలు మీకు కేటాయించిన సీట్లలో మీరు కూర్చోవలసిందిగా కోరుతున్నానండి.
భారతదేశ స్వాతంత్ర ఉద్యమాన్ని 8వ తరగతి విద్యార్థులకు బుర్రకథ రూపంగా కూడా మనం చెప్పి వాళ్ళని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలోనికి తీసుకురావచ్చు. చూద్దాం. వినరాంధ్ర కుమారాదేరా వినురార వినుమా తందాన తానం. కర్మభూమి మనది తందాను. గాంధీ నెహ్రూ పటేల్ వంటి దేశ నాయకులురా తందాన తాన, దేశ నాయకులురా తందాన తాన.
ఏంటన్నారు?
గాంధీ నెహ్రూ పటేల్ వంటి దేశ నాయకులురా. కర్మభూమి మనది తందాను. గాంధీ నెహ్రూ పటేల్ వంటి దేశ నాయకులురా తందాను తాన, దేశ నాయకులురా తందాను తాన.
ఏంటన్నారు?
గాంధీ నెహ్రూ పటేల్ వంటి దేశ నాయకులురా.
కరోనా ఎత్తి కొట్టుకోవాలనిపిస్తుంది నాకు. నన్ను నేను పనిష్మెంట్.
ఈ విధంగా భారతదేశ స్వాతంత్ర ఉద్యమాన్ని ఉడక రూపంలో చెప్పడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా 6th క్లాస్కి సంబంధించి సౌర కుటుంబంలో మన భూమి అనేటువంటి ఒక పాఠ్యాంశాన్ని కోలాటం నృత్య రూపకంగా ఆ తరగతిలోనే ఉన్నటువంటి ఒక ఆరుగురు విద్యార్థులతో భారతదేశంలో ఉన్నటువంటి సౌర కుటుంబము, అందులో భూమి అనేటువంటి పాఠాన్ని మనం కోలాటం ద్వారా కూడా మనము చెప్పవచ్చు.
మాస్టరు టైం చూసుకోండి, టైం అయిపోయింది సార్. మనకి ఇప్పుడు ఒక్క సెషన్ అయ్యిందండి. డాన్స్ క్లాసికల్ సోలో కూడా అవ్వలా, ఇంకా 12 కేటగిరీస్ ఉన్నాయి. టైం రేపు 3.